అన్నమయ్య జిల్లా పీలేరు పీలేరు పట్టణంలో కూటమి అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నామినేషన్ అనంతరం జరిగిన ర్యాలీలో కూటమి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పెద్దిరెడ్డిపై పెద్ద ఎత్తున విమర్శలను గుప్పించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కిషోర్ ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఉందంట నేను ఎవరో కాళ్ళు పట్టుకుంటే ముఖ్యమంత్రి అయ్యానట ముఖ్యమంత్రి అయ్యే అర్హత రామచంద్రారెడ్డి ఉందా ప్రజల్లో మంత్రి ముఖ్యమంత్రి అయ్యేందా ఆలోచన చేసుకోండి ఒక్క నేను చెప్పకూడదు అనుకున్నాను ఆయన్ను చెప్పకూడదు అనుకున్నాను నేను పద్మావతి గెస్ట్ హౌస్ లో రాత్రి పదకొండు గంటలకు డిసిసి ఎలక్షన్లు వచ్చినప్పుడు యాభై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రరాడి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను డిసీజి ప్రెసిడెంట్ కావాలని అడిగాడు నేను చెప్పాను ఇంకా కథ చాలా ఉంది ఇక కథ చాలా ఉంది నేను చెప్పాను ఆయనకి మీరు పెద్దవారు నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేయి ఇది మంచిది కాదు అని నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా అంటే నాకు సపోర్ట్ చేయండి నేను ముఖ్య నేను డిసిసి ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గం వల్ల ముందర అడిగాడు ఇది రాత్రి పదకొండు గంటలకు జరిగింది పొద్దున్నే ఉదయాన్నే మళ్ళా ఆరు గంటలకు వచ్చాడు నువ్వేమన్నా తాగేసి కాలు పట్టుకున్నా అనుకుంటావేమో అని కొత్తగా వచ్చి మళ్ళీ కాలు పట్టుకున్నాడు ఇది నేను కాణిపాకంలోనో తరిగండలోనో ప్రభుత్వం కోసం గారికి సిద్ధంగా ఉన్నాను నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు నేను సగౌరంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని పదవులు వస్తుంటాయి పోతుంటాయి కానీ మా ఆత్మాభిమానం గౌరవాన్ని ఎప్పుడూ తాకట్టు పెట్టము